భారతదేశం గత 11 సంవత్సరాలుగా సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం అనే త్రిసూత్ర సిద్ధాంతంతో అమృతకాల దిశగా పనిచేస్తుందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పీవీఎన్ మాధవ్ పేర్కొన్నారు. 44 లక్షల కోట్ల నిధులు నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి చేరడం దేశంలో పరిపాలన పారదర్శకత ఎలా పెరిగిందో చూపిస్తోంది అన్నారు. ఈ 11 సంవత్సరాల మోదీ పాలన భారతదేశానికి మార్గదర్శి కాలంగా నిలిచిందన్నారు. సబ్కా సాథ్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదాన్ని ప్రతిదినం సాకారం చేస్తున్న ప్రభుత్వానికి అభినందనలు అని మాధవ్ పేర్కొన్నారు. నెల్లూరులోని బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు Seepareddy Vamsidhar Reddy, APSRTC zonal chairman Sannapareddy Suresh Reddy, రాష్ట్ర కార్యదర్శి కందికట్ల రాజేశ్వరి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కర్నాటి ఆంజనేయరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
11 వసంతాల పూర్తి చేసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఈ యొక్క అభివృద్ధి ఫలాలు ఏ విధంగా అందాయి, అలాగే భారతదేశం యొక్క సమగ్ర మార్పుకి ఏ విధంగా నడుము కట్టి ముందుకు తీసుకెళ్తున్నారు. 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 11 సంవత్సరాలు ప్రధానమంత్రిగా, సుమారు 24 సంవత్సరాల పాటు నిరంతరాయంగా అవిరళ కృషి చేసి అన్ని వర్గాల ప్రజలు మన్ననలు పొందుతూ ప్రతిదినం ఆయన చేస్తున్న అభివృద్ధి సంబంధించిన అనేక రకాల విషయాల పట్ల మొత్తం ప్రపంచమే విస్తుపోయి ఇవాళ ప్రపంచాధినేతగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయ్యారు అంటే మనందరికీ కూడా గర్వకారణం. నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన పదం ఏదైతే 2014లో ఆవిష్కరణ అయిందో, ఆయన ఆవిష్కరణ చేసిన రోజే ఆయన చెప్పాడు, సబ్కే సాత్ సబ్కా వికాస్ అని. అందరితో అందరి వికాసం కోసం ఆలోచన చేసే ఒక కొత్త పందాన్ని నేను అమలు చేస్తానని చెప్పి, ఆ అమలు చేసే విషయంలో ఏ ఒక్క విషయాన్ని కూడా ఒక వంతుల వారిగా కాకుండా సమగ్రంగా దాన్ని పూర్తి చేసే విధంగా ప్రయత్నం చేస్తానని, 67 సంవత్సరాలు పూర్తయిన భారత స్వతంత్ర దేశంలో అనేక వర్గాలు ఇంకా నిత్యం కరెంటుతో కానీ, గ్యాస్ కనెక్షన్ కానీ, ఇంటికి నీరు కానీ, ఇళ్ళు కానీ, అలాగే అనేక రకాల ఇతర సంక్షేమ కార్యక్రమాలు రాకుండా పడుతున్న ఇబ్బంది, అలాగే అనేక ప్రాంతాలకి రోడ్లు, కరెంటు, మిగతా అనేక రకాల సౌకర్యాలు రాని పరిస్థితి, అలాగే మొత్తం దేశవ్యాప్తంగా దేశానికి సంబంధించిన సురక్ష విషయంలో అనేక రకాల లోట్లు ఉండటం, అలాగే ప్రపంచంలో భారతదేశం యొక్క ప్రభావం తగ్గటం, ఒక సాఫ్ట్ నేషన్గా భారతదేశం ఉండటం, అలాగే ప్రపంచంలో ఆర్థిక శక్తిలో ఫ్రెజైల్ దేశాలు అంటే ఫ్రెజైల్ 5 అని చెప్పి ఏవైతే జనాభా ఎక్కువ ఉండి అతి అల్పంగా వాళ్ళ యొక్క ఆర్థిక శక్తి ఉన్న దేశాల్లో భారతదేశం ఉండేది. అటువంటి పరిస్థితుల్లో ఆయన దేశ ప్రధానమంత్రిగా పగ్గాలు ఎక్కిన తర్వాత జరిగిన ఏదైతే అనేక రకాల కార్యక్రమాలు ప్రారంభం నుంచి ఇవాల్టి వరకు నిరంతరాయంగా చేసిన అనేక రకాల కార్యక్రమాల కారణంగా ఇవాళ భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక గౌరవ స్థానం రావటం, భారతదేశానికి సంబంధించిన గతంలో ఇక్కడి నుంచి అనేక ఏళ్ల క్రితం వలస వెళ్ళిపోయిన అందరూ కూడా పీపుల్స్ ఆఫ్ ఇండియన్ ఆరిజిన్ వాళ్ళందరూ కూడా ఈరోజు లేచి నిలబడి మేము భారత మూలాలకు చెందిన వాళ్ళం, భారతదేశం పట్ల వాళ్ళు చూపించే గౌరవం, ఆదరణ ఏ విధంగా పెరిగింది. అంతేకాకుండా ప్రపంచంలో ఇతర దేశాలు కూడా భారతదేశం చూసే దృష్టికోణం మారటం, సుమారు 33 లక్షల కోట్ల ఆర్డర్స్ ఇవాళ వచ్చాయి అంటే మనం ఏదైతే మన సైనిక శక్తి ప్రదర్శన జరిగిందో పాకిస్తాన్లో చేసింది ఆ యొక్క ప్రదర్శన, ఆ ప్రదర్శనకి భారతదేశానికి అనేక రకాలుగా డివిడెండ్స్, భారతదేశానికి సంబంధించిన ఏ అంశాలను ముందుకు తీసుకెళ్తున్నాం, ఏ విధంగా మనం శాంతి కామకులుగా ఉంటాం, ఏది కూడా నో ఫస్ట్ యూస్, మనమే ఎవరి మీద కూడా మనం దాడి చేయమనే ఒక సందేశాన్ని ప్రపంచానికి ఇవ్వటం జరిగింది. ఆ విధంగా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభావం, భారతీయ జనతా పార్టీ యొక్క ప్రస్థానం ఇవాళ ఒక అద్భుత దిశగా వెళ్ళింది. ఇవాళ ప్రపంచంలో భారతదేశం ఒక శక్తిశాలి దేశంగా నిలబడటం ఏదైతుందో మనందరం కూడా తప్పనిసరిగా గర్వించాలి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.